ఒకప్పుడు ఒక రాజ్యంలో ఒక గొర్రె తల్లి మరియు ఆమె పిల్లలు నివసించేవారు. తల్లి గొర్రె ప్రతిరోజూ తన పిల్లలకు ఒక విషయం చెప్తూ ఉండేది. అడవిలో చాలా ప్రమాదాలు ఉంటాయి, మనం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేది. ఒకరోజు చిన్న గొర్రె ఆ మాటలు మరచి అడవిలోకి వెళ్ళిపోయింది. ఆడుకుంటూ పోతూ అది ఎంత దూరం వెళ్ళిందో తెలియదు. అక్కడే ఓ పులి దాన్ని గమనించింది. చిన్న గొర్రె భయంతో పరిగెత్తింది. కాని ఆ సమయంలో తల్లి గొర్రె చెప్పిన మాట గుర్తొచ్చింది. చిన్న గొర్రె ధైర్యంగా ఆ పులిని చూస్తూ ఇలా చెప్పింది. నన్ను తినకండి, ఒకసారి నా తల్లిని కలిసి వస్తాను. ఆమెకు చెప్పి తర్వాత మీ దగ్గరకు వస్తాను. పులికి ఆ మాట వినగానే ఆశ్చర్యం వేసింది. చిన్న గొర్రె తన తల్లిని కలిసింది. తల్లి వెంటనే గ్రామస్తులను పిలిచి వచ్చింది. అందరూ కలిసి పులిని వెనక్కి పంపించారు. చివరగా చిన్న గొర్రె తన తల్లి మాటలు ఎప్పుడు వినాలని గ్రహించింది. అందుకే ఎలాంటి సమస్య వచ్చినా పెద్దవారికి చెప్పాలి. వాళ్ళు మనకు సరైన మార్గం చూపిస్తారు.